ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం దేవీం వాంచమజనాయంత దేవస్థాం విశ్వరూపాం పశువోధనాంత స్నానముదృశమూర్జుదుహాన ధనుర్వాగస్మాన్నపసృష్టతః.
ఉండమ్మా, అద్వైతు
ఓం హయమూర్తో సుముహూర్తోస్తు. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః.
పెట్టు పెట్టు.
ఓం శ్రీ మహాపరమేశ్వరోభ్యాయనే నమో నమః.
ఉండు నాన్న.
గోత్రోభవస్య
ధర్మనూరి
ధర్మనూరు గోత్రం.
ధర్మనూరు గోత్రోభవస్య నామధేయస్య విజయ్ కుమార్ నామధేయస్య లక్ష్మీదేవి నామ్ని చిత్రనాథ్ నామధేయస్య జయలక్ష్మీ నామధేయస్య అద్వైత్ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం పసుపునొల్ల గోత్రోభవస్య
విజయ్ కుమార్, లక్ష్మీదేవి, చిత్రనాథ్, జయలక్ష్మి, అద్వైత్,
శేషారావు, గోవిందమ్మ, గోవిందమ్మ
శేషారావు నామధేయస్య గోవిందమ్మ నామ్ని అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
పేరు.
శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ. పూలను తాకి నమస్కారం చేసుకోండి. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ. ఏమన్నా సందర్భం ఉందా?
మా అబ్బాయి పుట్టినరోజు.
పేరు పేరు చిరంజీవి అద్వైత్ మొదటి జన్మదిన సందర్భేన పుష్ప పూజాంచ కరిష్యే.
అద్వైత్.
ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. శంకరాయ నమః. జ్యోతిర్మయ నమః. లింగస్వరూపాయ నమః. అర్ధనారీశ్వరాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. తదంగౌ మంగళ నీరాజనం. ఓం నమః శివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రమునందు మతిస్థిమితం లేని ఆరు వందల మంది అనాథల మధ్యన ఈ రోజునగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము ఆశ్వీజ మాసము బహుళపక్షము పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమున ఒంగోలు వాస్తవ్యులు ధనమనూరు గోత్రోభవస్యులు రామచిత్రనాథ్ జయలక్ష్మి గార్ల కుమారుడు చిరంజీవి అద్వైత్ మొదటి పుట్టినరోజు సందర్భంగా happy birthday to you, happy birthday to you, happy birthday to you Advait.
చిరంజీవి అద్వైత్ మొదటి పుట్టినరోజు సందర్భంగా అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించుచున్నవారు తాతయ్య నానమ్మ విజయ్ కుమార్ గారు, లక్ష్మీదేవి గారు, అదేవిధంగా పసుపునుల్ల గోత్రోపవాసీలు అమ్మమ్మ తాతయ్య పాలడుగు శేషారావు, గోవిందమ్మ గారు మరియు కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క అనాథులకు అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ చిరంజీవి అద్వైత్ మొదటి పుట్టినరోజు సందర్భంగా మీరు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని మీరే స్వదహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి.
నా పేరు జయలక్ష్మి, మా వారి పేరు చిత్రనాథ్. ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చి వేడుక చేసుకున్నాము. చాలా సంతోషం అనిపించింది, చాలా బాగుంది కూడా. లాస్ట్ టైం కూడా మేము టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాము. అప్పటికి ఇప్పటికైతే చాలా చేంజ్ ఉంది. ద్వాదశ లింగాల ప్రతిష్ట కూడా నవంబర్ ఒకటిన జరగనున్నది. అది కూడా బాగా చేస్తున్నారు. చూడడానికైతే బాగా అద్భుతంగా అనిపిస్తుంది.
Amma nanna anada ashramamలో జీవిస్తున్న ఆరు వందల మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.